మార్కాపురం శ్రీ అల్లూరి పోలేరమ్మ అమ్మవారి చారిత్రాత్మక వైభవం అండి. అమ్మవారి స్థల పురాణం ఏంటంటే, వలస వచ్చిన యాదవరాజులు వెలసిన అల్లూరి తల్లి ఈ ఆలయానికి అల్లూరి పోలేరమ్మ అనే పేరు స్థిరపడడం వెనక ఆసక్తికరమైన వృత్తాంతం ఉందండి. పూర్వం నెల్లూరు జిల్లా అల్లూరివారిపాలెం అల్లూరు ప్రాంతం నుండి యాదవరాజులు తమ జీవనాధారమైన గొర్రెల మందతో మేత కోసం, నీటి కోసం వలస వంటి మార్కాపురం ప్రాంతానికి చేరుకున్నారు. దైవభక్తి పరాయులైన వారు తమతో పాటు తమ ఇలవేల్పైన పోలేరమ్మ విగ్రహాలను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చేవారు. ఈ ప్రాంతంలో విడిదిగా చేసిన నాళ్లు ఒక చిన్న రాతి గూడులో అమ్మవారి నుంచి నిత్యం పూజించారు. తిరిగి తమ స్వగ్రామం వెళ్లే సమయం ఆసన్నమైనప్పుడు, తల్లి, ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడావు, ఇకపై ఈ నేలను ఇక్కడ ప్రజల్ని కూడా నీవే రక్షించాలి అనే ఉద్దాంతమైన భావనలో అమ్మవారిని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి వెళ్లిపోయారు. అల్లూరి సీమ నుండి వచ్చిన దేవత కాబట్టి భక్తులు ఆమెకు అల్లూరి పోలేరమ్మగా పిలుచుకోవడం ఇక్కడ స్థానికులు మొదలుపెట్టారు.